నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారైనటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. పన్నెండు గంటల పాటు సిట్టు సుదీర్ఘంగా ఈయన్ని విచారించింది. విచారణ పూర్తయిన తర్వాత నిన్న రాత్రే అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తర్వాత నిన్న రాత్రి ఒక నాలుగు ఐదు గంటల పాటు విచారించారు. ఆ తర్వాత ఈరోజు ఉదయం నుంచి కూడా కొన్ని గంటలు విచారించారు. పన్నెండు గంటల పాటు సుదీర్ఘ విచారణ అనంతరం కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ప్రస్తుతం పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం విజయవాడ కొత్త ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుంచి మరి కాసేపట్లో మేజిస్ట్రేట్ ముందు హాజరుపరుస్తున్నారు. నేను వీడియో చేసే సమయానికి ఇంకా మేజిస్ట్రేట్ నుంచి ఎలాంటి తీర్పు రాలేదు. నాకు తెలిసి అంటే వాళ్ళు చేసినటువంటి ఇంట్రాగేషన్ బట్టి, సేకరించినటువంటి ఆధారాలను బట్టి చూస్తే పద్నాలుగు రోజుల రిమాండ్ పడితే పడే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు నేను వీడియో చేసే సమయానికైతే ఇంకా కోర్టులో హాజరుపరచలేదు. అయితే ఈ పన్నెండు గంటల పాటు సుదీర్ఘ విచారణలో ఎలాంటి ప్రశ్నలు అడిగారు పోలీసులు? అంతకుముందే వాళ్ళు వాళ్ళు సంపాదించినటువంటి ఆధారాలతో మిథున్ రెడ్డిని విచారించారు, విజయసాయి రెడ్డిని విచారించారు, కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన ఇళ్ళు, కార్యాలయాలు, బంధువులకు సంబంధించిన ఇళ్ళు, కార్యాలయాలు అన్నింటిలో ఆఫీసుల్లో సోదాలు చేసి తీసుకున్నటువంటి డాక్యుమెంట్స్, విచారణలో వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తీసుకున్నటువంటి ఆధారాలు ఇవన్నీ కూడా ముందు పెట్టి పన్నెండు గంటల పాటు విచారించినటువంటి పరిస్థితి. ఎలాంటి ప్రశ్నలు అడిగారు, వాటి నుంచి ఎలాంటి సమాధానాలు రాబట్టారన్న విషయానికి సంబంధించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. చాలా ఎక్స్క్లూజివ్గా మనకు అందినటువంటి సమాచారం, పోలీసులు అడిగినటువంటి ఆ ప్రశ్నలకు సంబంధించిన సమాచారం నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా లిక్కర్ పాలసీ, అసలు ఈ పాలసీని రూపొందించే సమయంలో ఎవరెవరు ఉన్నారు, మీతో పాటు ఎవరెవరు ఈ పాలసీ రూపకల్పనలో అంటే డిస్టిలరీస్ నుంచి ఎంత మొత్తంలో వసూలు చేయాలి, ఎలా వసూలు చేయాలి, వీటన్నిటికి సంబంధించి ఒక డిజైన్ ఎక్కడ రూపొందించారు, ఆ సమయంలో ఎవరున్నారు, సీఎంఓ ఆఫీస్ నుంచి కొంతమంది అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది, ఓఎస్డీలు, రిటైర్డ్ ఐపీఎస్లు, ఇలా కొంతమంది ఉన్నారు మీతో పాటు. వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్ అడిగారు. విజయసాయి రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా కూడా కొన్ని ప్రశ్నలు అడిగారు. ఎందుకంటే అడాన్ డిస్టిలరీస్ ఏర్పాటు కోసం వంద కోట్ల రూపాయలు అప్పు అడిగిన విషయం, అప్పు తీసుకున్న తర్వాత దాన్ని ఏ విధంగా మేనేజ్ చేశారు, వీటికి సంబంధించి కూడా ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించినట్టు పరిస్థితుంది. ఇక రెండోది, డిస్టిలరీస్ నుంచి ఎంతెంత వసూలు చేశారు, ఎన్నాళ్ల పాటు వసూలు చేశారు, అంటే దీనికి ఎవరి ఆదేశాలతో ఇది చేశారు. ఎందుకంటే డిస్టిలరీస్ ఇరవై రెండు ఉన్నాయి. ఈ డిస్టిలరీస్ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకి ఎన్ని కోట్ల రూపాయలకు సంబంధించి కాంట్రాక్ట్ ఇచ్చారు, ఆ కాంట్రాక్ట్కి అనుగుణంగా ఒక్కొక్క మద్యం కేసుకి నుంచి నూట యాభై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు వసూలు చేశారంట. అంటే నెలకు దాదాపు అరవై కోట్ల రూపాయలు, నాలుగు సంవత్సరాల రెండు నెలల కాలానికి సంబంధించి మూడు వేల కోట్లకు పైగా లంచాలు డిస్టిలరీస్ నుంచే వసూలు చేశారు. సో ఈ ఇన్ఫర్మేషన్ కూడా పక్కా ఆధారాలతో డాక్యుమెంట్ ఎవిడెన్స్ని ముందు పెట్టి ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. ఇక మూడో ప్రశ్న వచ్చేసరికి క్యాష్ హ్యాండ్లర్స్, అంటే డిస్టిలరీ నుంచి ఈ లంచాలు వసూళ్లు కావచ్చు, అలాగే డిస్టిలరీస్ నుంచి నేరుగా ప్రభుత్వ మద్యం దుకాణాలకు మద్యం సరఫరా కావచ్చు, వాటి అమ్మకం కావచ్చు, అక్కడ చేసినటువంటి అక్కడ ఈ అమ్మకాల ద్వారా వచ్చినటువంటి సొమ్మును ఏ విధంగా ఎవరెవరితో మెయిన్ బిగ్ బాస్కి దీన్ని చేరవేశారు, మధ్యలో ఎంతమంది ఉన్నారు, ఈ డబ్బులన్నీ కలెక్ట్ చేసే బాధ్యత ఎవరు తీసుకున్నారు, ప్రతి మండలానికి ప్రతి జిల్లాకి ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా బిగ్ బాస్ వరకు చేరే విధంగా ఏ విధంగా సాగింది, దీనికి సంబంధించిన డీటెయిల్స్ కొన్ని ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. ఇక నాలుగోది, డిజిటల్ పేమెంట్స్ ఎందుకు లేవు? కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి మీరు IT సలహాదారుగా ఉన్నారు, IT సలహాదారుగా ఉన్నారు. ఎక్సైజ్ విధానానికి సంబంధించి, ఎక్సైజ్ పాలసీకి సంబంధించి అసలు మీకు ఇన్వాల్వ్మెంటు ఎవరు అప్పగించారు ఈ బాధ్యత? మీకు సంబంధం లేనటువంటి వ్యవహారాన్ని నడిపించమని మీకు ఎవరు బాధ్యత అప్పగించారు? ఎందుకు మీరు ఈ ఎక్సైజ్ పాలసీలోకి రావాల్సి వచ్చింది? డిస్టిలరీస్ కంపెనీస్ నుంచి లంచాలు తీసుకున్నటువంటి ఈ బాధ్యతను మీకు ఎవరు అప్పగించారో, ఎవరు డైరెక్షన్లో పనిచేశారు? అయితే ప్రభుత్వ మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్స్ లేవు కదా, ఎందుకు పెట్టలేదు? అంటే ప్రభుత్వ విధానం ప్రతి చోట కూడా డిజిటల్ పేమెంట్స్ నడుస్తూ ఉన్నాయి. మరి చిన్న చిన్న పండ్ల మార్కెట్ దగ్గర కావచ్చు, కూరగాయల మార్కెట్ కావచ్చు, చిన్న చిన్న బడ్డీ కొట్లు షాపుల్లోనే ఫోన్పేలు, గూగుల్ పేలు ఇవన్నీ నడిచినప్పుడు ప్రభుత్వ మద్యం షాపుల్లో డిజిటల్ పేమెంట్స్ ఎందుకు లేవు? అంటే ప్రజల నుంచి నేరుగా డబ్బులు తీసుకుని మీరు మద్యాన్ని ఎందుకు విక్రయించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? దీని వెనకాల ఉన్నటువంటి మతలబు ఏంటి? దీన్ని కూడా ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఒకటి, అసలు మీకు సంబంధం లేనటువంటి ఈ వ్యవహారంలోకి ఎట్లా వచ్చారు? రెండు, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఏ విధంగా ఈ ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ లేకుండా చేశారు? దీని వెనకాల ఉన్నటువంటి రీజన్ ఏంటి? ఎవరి డైరెక్షన్లో ఇదంతా జరిగింది? ఎవరి ఆదేశాలతో ఈ పాలసీని ఈ విధంగా రూపకల్పన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఇంకొకటి, బ్లాక్ మనీని వైట్గా మార్చేందుకు పెట్టుబడులు పెట్టినట్టుగా సిట్ అధికారులు కొన్ని ఆధారాలు సంపాదించారు. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా ఒక బ్లాక్ మనీ. ప్రభుత్వ మద్యం షాపుల్లో ఎలాంటి డిజిటల్ ట్రాన్సాక్షన్స్ లేకుండా కేవలం డబ్బులు తీసుకుని మద్యం ఇచ్చారు కాబట్టి ఎక్కడ లెక్కపత్రం లేదు. ఏ రోజు ఎంత మద్యం అమ్మారు రికార్డ్ లేదు, ఏ మందు ఎంత ఏ రేటుకి అమ్మారు రికార్డ్ లేదు, ఎంత వసూలు చేశారు రికార్డ్ లేదు. ఎందుకు రికార్డ్ లేదు అంటే వాళ్ళు ఎక్కడా కూడా నోట్ చేయలేదు. ఏదైనా డిజిటల్ లెక్క ఉందనుకోండి, పలానా తారీఖున పలానా సమయంలో పలానా వ్యక్తి నుంచి ఇంత అమౌంట్ తీసుకున్నామని చెప్పి బేవరేజ్ కార్పొరేషన్కి ఇంత అమౌంట్ ఇచ్చామని చెప్పి ఒక లెక్కపత్రం ఉంటుంది డిజిటల్ పేమెంట్స్ జరిగినప్పుడు. కానీ అలాంటి డిజిటల్ పేమెంట్స్ ఎందుకు జరగలేదంటే అది మొత్తం బ్లాక్ మనీ అనమాట. మూటలు కట్టి డబ్బులు బిగ్ బాస్కు చేరవేసేందుకే. ఎక్కడా లెక్కపత్రం ఇవన్నీ రికార్డ్స్ ఉంటే కనుక దొరికిపోతామన్న ఉద్దేశంతో ఈ బ్లాక్ మనీని ఈ విధంగా చేశారు. దీన్ని వైట్గా మార్చుకునేందుకు చాలా చోట్ల పెట్టుబడులు పెట్టారు, చాలా రంగాల్లో పెట్టుబడులు పెట్టారు. మనం మనం చూసాం స్పై మూవీకి సంబంధించి కూడా నిఖిల్ సిద్ధార్థ్ హీరోగా నటించినటువంటి spy movie, pan India movie, ఈ మద్యం ద్వారా వచ్చినటువంటి డబ్బుల్ని సినిమాలు తీశారు.
తన భార్య హాస్పిటల్ డైరెక్టర్గా ఉన్నటువంటి హాస్పిటల్లో పెట్టుబడులు పెట్టారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె ఒక ఇన్ఫ్రా కంపెనీ ఉంటే దాంట్లో పెట్టుబడులు పెట్టారు. అంటే బ్లాక్ మనీని వైట్గా మార్చుకునేందుకు ఈ విధంగా వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టినట్టుగా ఆధారాలు మన ఇళ్లలో సోదాలు చేశారు కదా సిట్ పోలీసులు, ఆధారాలు సంపాదించారు. సో ఇవి కూడా ముందు పెట్టి ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఇతర దేశాలకు డబ్బులు పంపించడంలో కసిరెడ్డి మీ పాత్ర ఏంటి అని చెప్పి పోలీసులు అడిగినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే లోక్సభలోని తెలుగుదేశం పార్టీ ఎంపీ, ఆ పార్టీ పార్లమెంటరీ నేత అయినటువంటి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా స్పష్టంగా లోక్సభలో మాట్లాడారు. నాలుగు వేల కోట్ల రూపాయలు ఈ మద్యం స్కామ్లో ఉన్నటువంటి డబ్బుల్ని దేశం దాటించేశారు, ఆఫ్రికాకి, దుబాయ్ కంట్రీలకు పంపించేశారు. ఆన్ రికార్డు ఆయన పార్లమెంట్లో మాట్లాడిన పరిస్థితి ఉంది. తర్వాత హోంమంత్రి అమిత్ షా గారిని కూడా కలిసి ఇంత పెద్ద స్కామ్ జరిగింది సార్ అని చెప్పి కొన్ని డీటెయిల్స్, ప్రూఫ్స్ కూడా ఆయనకి ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా దేశం దాటించడానికి ఎవరు సహకరించారు, ఎవరి ద్వారా జగన్మోహన్ రెడ్డి బినామీ సునీల్ రెడ్డి అని చెప్పి ఒక పేరు వినిపిస్తోంది. తర్వాత సుధీర్ రెడ్డి అని చెప్పి కొత్తగా ఇంకొక పేరు వినిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి బినామీలుగా వీళ్ళున్నారు. సో వీళ్ళ చేత ఏ విధంగా దేశం దాటించేశారు, ఎవరు సహకరించారు, వీటన్నింటికి సంబంధించి కొన్ని ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉంది. ఇలా చాలా ప్రశ్నలు అడిగారండి. కొన్ని కీలకమైనటువంటి ఆధారాలు ఇవాల్టి ఇన్వెస్టిగేషన్లో పన్నెండు గంటల పాటు సుదీర్ఘ విచారణలో కసిరెడ్డి రాజశేఖర్ నుంచి కీలకమైనటువంటి ఆధారాలు సంపాదించారు. ఎందుకంటే కొన్నిటికి నాకు సంబంధం లేదు, నాకు తెలియదు, ఏమో నాకు గుర్తులేదు అని చెప్పి చెప్పినప్పటికీ కొన్ని కీలకమైనటువంటి విషయాలకు సంబంధించి ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నిస్తే దానికి తప్పు ఒప్పుకున్నాడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఎక్స్క్లూజివ్ ఇన్ఫర్మేషన్ చాలా వాటికి ఆయన దాటవేసినా సరే కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు ఒక్కసారి ఆయన దాటవేస్తే మరొక కోణంలో అదే ప్రశ్న వేసినప్పుడు దానికి జవాబులు రాబట్టారు. విజయసాయిరెడ్డి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా మరొకవైపు సిట్ పోలీసులు ఏదైతే ఇళ్ళు కార్యాలయాల్లో డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారో, కీలకమైన ఫైళ్లు స్వాధీనం చేసుకున్నారో, వాటిలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ముందు పెట్టి పక్కా ఆధారాలతో ప్రశ్నించినప్పుడు తప్పు ఒప్పుకోక తప్పలేదు కొన్ని విషయాలు. సో డెఫినెట్గా మిథున్ రెడ్డి చాలా కీలక పాత్ర పోషించినట్టుగా కసిరెడ్డి బయటపెట్టినట్టుగా తెలుస్తోంది. ఎందుకంటే కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారితో సంబంధం లేదు ఈ వ్యవహారంలో. ఎందుకంటే అతని ఈ కేసులో మిథున్ రెడ్డి వరకే అతని లింక్ ఉంది, అక్కడి నుంచే జగన్మోహన్ రెడ్డికి లింకు మిథున్ రెడ్డితో ఉంది. సో డెఫినెట్గా ఇప్పుడు ఈ విచారణలో మిథున్ రెడ్డికి సంబంధించి కొన్ని ఆధారాలు లభించాయి. నెక్స్ట్ మళ్ళొకసారి మిథున్ రెడ్డిని పిలిపించి ఇప్పుడు కసిరెడ్డి ఏవైతే బయట పెట్టాడో, కసిరెడ్డితో వచ్చినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మిథున్ రెడ్డి ముందు పెట్టి మళ్ళీ ప్రశ్నిస్తారు. అప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే ఛాన్స్ ఉండొచ్చని చెప్పి ఒక సమాచారం వస్తుంది. అప్పుడు మిథున్ రెడ్డి ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ ఆధారాలతో అప్పుడు బిగ్ బాస్ ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లో డైరెక్షన్లో ఈ కుంభకోణం అంతా జరిగిందని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయో అప్పుడు మిథున్ రెడ్డిని ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ బిగ్ బాస్, ఆ బిగ్ చైర్కి సంబంధించినటువంటి కూసాలు కదిలే అవకాశం ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. సో డెఫినెట్గా ఇవాళ ఒక ఇన్వెస్టిగేషన్ చాలా ఆధారాలు లభించినట్టుగా సమాచారం వస్తుంది. సో ఆ ఆధారాలను కూడా ముందు పెడుతున్నారు జడ్జి ముందు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని కోర్టులో హాజరుపరిచినప్పుడు జడ్జి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించే అవకాశం ఉంది. ఎందుకంటే ఆధారాలు ఆ విధంగా ఉన్నాయి. రిమాండ్ విధించిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కస్టడీలోకి తీసుకుంటారు. మళ్ళీ చాలా విచారించాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. మరికొన్ని ఆధారాలు ముందు పెట్టి ప్రశ్నించాల్సినవి ఉన్నాయి. ఎందుకంటే వాటికి సమాధానాలు వస్తేనే మళ్ళీ మేము మిథున్ రెడ్డిని క్రాస్ ఎగ్జామిన్ చేసే అవకాశం ఉండ ఉంటుంది కాబట్టి సో డెఫినెట్గా కస్టడీకి తీసుకోవాలి అని చెప్పి వీళ్ళు కూడా మరొకసారి కస్టడీ పిటిషన్ వేసే అవకాశం ఉంది. సో డెఫినెట్గా నేను వీడియో చేసే సమయానికైతే కోర్టులో ఇంకా హాజరుపరచలేదు. సో జైలుకి వెళ్ళే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత ఏం జరగబోతుంది అన్నది మళ్ళీ ఒకసారి మాట్లాడదాం. ఈ వీడియోకి సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thank you very much.